ప్రెసెంట్ హను రాఘవపూడి దర్శకత్వంలో పీరియాడిక్ రొమాంటిక్ వార్ డ్రామాలో నటిస్తున్నారు డార్లింగ్ ప్రభాస్. ఈ సినిమాతో social media influencer Imanvi heroine గా పరిచయం అవుతున్నారు. ప్రెసెంట్ డార్లింగ్ తో షూటింగ్ లో పాల్గొంటున్న ఇమాన్వి ప్రభాస్ తన కోసం పంపించిన ఫుడ్ గురించి సోషల్ మీడియాలో షేర్ చేశారు. డార్లింగ్ ఇలా తన హీరోయిన్స్ కు ఫుడ్ పంపించడం ఇదే మొదటిసారేం కాదు. సలార్ సినిమా షూటింగ్ టైంలో ప్రభాస్ మెనూ గురించి వరుస అప్డేట్స్ ఇచ్చారు శృతి హాసన్. ఏకంగా నలభై రకాల వంటలను తనకు పంపించారంటూ తన ఎక్సైట్మెంట్ ను అభిమానులతో షేర్ చేసుకున్నారు. ప్రభాస్ లంచ్ మెనూకి బాలీవుడ్ స్టార్స్ కూడా ఫిదా అయ్యారు. డార్లింగ్ హాస్పిటాలిటీ గురించి సినిమా వేదికల మీద కూడా మాట్లాడారు దీపిక. తనకు ప్రభాస్ పంపించిన లంచ్ ఐటమ్స్ ను సోషల్ మీడియా పేజ్ లో షేర్ చేశారు. కల్కి two eight nine eight A D shooting సమయంలోనే దిశ కూడా డార్లింగ్ తో కలిసి బాహుబలి లంచ్ ను షేర్ చేసుకున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న the Raja Saab హీరోయిన్లు కూడా ప్రభాస్ లంచ్ టేస్ట్ చేసిన వారే. ఆదిపురుష్ షూటింగ్ టైంలో హీరోయిన్ కృతి సనన్తో పాటు ఆ సినిమాలో రావణుడిగా నటించిన సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ కు కూడా స్పెషల్ బిర్యానీ పంపించారు డార్లింగ్ ప్రభాస్.